హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మామిడికాయ ముక్క పచ్చడి అండి. నిల్వ పచ్చడి కాదు, ఎప్పటికప్పుడు చేసుకునేది. అది చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు దానికోసం ఎండుమిర్చి అంతా చక్కగా ఒలిచిపెట్టుకున్నాను. ఏమేం చేశాను అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. తొక్కు పచ్చడి అంటే చాలా రకాలుగా చేస్తారు. మామిడికాయ తీసుకుంటాను అండి, ఒక చిన్న మామిడికాయ తెచ్చాను. దీన్ని మనం నిల్వ పచ్చడి కాకుండా చక్కగా అప్పటికప్పుడే తినేలాగా కొంచెం ముక్కలు కోసుకొని, సన్న ముక్కలు కోసుకొని పచ్చడి చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను. అందరికీ వచ్చండి పచ్చడి చేయడం, కాకపోతే కొంతమంది కొన్ని ఎక్స్ట్రా వేస్తారు. నేను ఉన్న వాటిల్లో ఎలా చేశాను, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకొని పచ్చడి మంచి టేస్ట్గా ఎలా చేయొచ్చు అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ముందుగా ఎండుమిర్చిని జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి ఫ్రై చేసి పెట్టుకోవాలి పొడి చేసుకోవడం కోసం. అది చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి, ఎండుమిర్చి అయితే ఇలా ఒలిచి ఇలా పెట్టుకున్నాను. దీంట్లో మనము అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. మెంతులు నేను కొంచెం మెంతులు ఎక్కువే వేస్తున్నానండి. కొంచెం ఆవాలు కూడా వేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు వేయాలండి. ధనియాలు అయిపోయినాయి, పొడి వేస్తాను. ధనియాలు పొడి చేసి పెట్టుకున్నాను, ఆ పొడి వేస్తాను. ఇప్పుడు ఇదంతా మనము ఫ్రై చేసుకోవాలి ఆయిల్ వేసుకొని. చూసారు కదా దూరంగా వ్యూ ఎలా ఉందో. ఇది మా కిచెను. కిచెన్లో నుంచి మాకు మంచి గాలి. ఇప్పుడున్న ఇంట్లో అయితే చాలా బాగుంది మాకు. ఇప్పుడు ఇది ఫ్రై అయిందండి, చల్లార్చి పొడి చేసుకోవాలి. ఇలా అన్నీ సన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. మాకు దంచుకోవడానికి ఇక్కడ రోళ్ళు లాంటివి ఏం లేవు. చిన్నది మనం తెల్లగడ్డ చిత కొట్టుకునేది ఉంది కదా, దాంట్లో నేను ఇప్పుడు కొంచెం కచ్చా పచ్చగా దంచుకుంటాను దీన్ని. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా దీంట్లో చిన్న దాంట్లో దంచుకున్నాను అనమాట, కొంచెం కొంచెం. చాలా టైం పట్టింది, కాకపోతే మాకు పెద్దది లేదు కదా, ఏం చేయలేము, తెచ్చుకోవాలి. సో దీంట్లో దంచాను, దీంట్లో దంచి అంతా దంచి పెట్టుకున్నాను. ఇలా మొత్తం అంతా దంచుకున్నాను. అలాగే ఎండుమిర్చి పౌడర్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు రెండింటిని మిక్స్ చేసుకోవాలి.
దీంట్లో వేసేసుకుంటున్నాను మొత్తం. అంటే రోలు లేని వాళ్ళు తొక్కుడు పచ్చడి ఎలా చేసుకోవచ్చు ఈజీగా, అబ్బాయిలు కూడా రూముల్లో ఉండేటప్పుడు కూడా వాళ్ళు కూడా పచ్చడి చక్కగా చేసుకోవచ్చు. ఎలా అనేది చూపిస్తున్నా. దీంట్లో ఇప్పుడు కారం వేసుకోవాలి, దంచుకున్నది. మనం కారం చూసుకుంటూ వేసుకోవచ్చు అన్నమాట. గాలి చాలా ఎక్కువ ఉందండి మాకు పైన, చూసారు కదా. ఇప్పుడు దీన్ని బాగా కలిపి ఇంకా దీంట్లోనే ఆవు పిండి అంటే మెంతులు ఆవాలు కూడా వేసేసాను కాబట్టి చేసుకోకర్లే. ఇప్పుడు మనం దీంట్లోనే కొంచెం ఇలా దంచుకోవచ్చు అనమాట, చిన్న రాయితోటి. అసలు రోలుతో పనే లేదు, చక్కగా దంచుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలన్నమాట. వేడి చేసి ఆయిల్ని దీంట్లో వేసుకోవాలి. తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నూనె అయితే వేసాను, నూనె కాగుతూ ఉంది. మనము ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కలిపి పెట్టుకున్న నేనేం చేశానంటే మామిడికాయ ముక్కలు చక్కగా, మీరు చిన్న రోలు కూడా లేదంటే ఎవరైనా కానీ రోలు లేని వాళ్ళు బాండలి ఉంటుంది కదా, బాండల్లో దంచుకునే రాయి కూడా లేదంటే ముద్దకాము ఉంటుంది కదా, ముద్దకాముతో అయినా దంచుకోవచ్చు. చక్కగా దాంట్లో దంచేసుకొని కారము, పసుపు, ఉప్పు అంతా కలిపి మనం మిక్సీ వేసుకున్నది వేసుకొని అన్నీ చూసుకోవాలి. కారము అంతా సరిపోయిందా, కారము ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఇప్పుడు మనం వేడి నూనెని కాసి దాంట్లోని తిరుగుమత గింజలన్నీ వేసేసి దీంట్లో కలిపేసుకోవాలి. ఒక 1 అవర్ పక్కన పెడితే చాలు, చక్కగా అయిపోతుంది. వేడి నూనెలో కాబట్టి కొంచెం ముక్క కూడా మెత్తబడుతుంది. మనం వెంటనే కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. మనం ప్రాసెస్ ప్రకారం చేయాల్సిన అవసరం లేదు. అవన్నీ లేకపోయినా, అంటే మా పరిస్థితి ఇప్పుడు అదే. నేను ఇంట్లో ఉన్నప్పుడైతే మా ఊర్లో చక్కగా నేను పెద్ద రోల్ అనమాట, రోల్లో దంచుకునేదాన్ని, అన్నీ వేసి ఫ్రై చేసుకొని రోల్లో దంచి పౌడర్ చేసేదాన్ని. చక్కగా మామిడికాయ ముక్కలన్నీ దంచుకొని వెల్లుల్లిపాయలు బాగా ఎక్కువ వేసి బాగా చేసేదాన్ని. ఇప్పుడు అదంతా లేదు కాబట్టి ఇప్పుడు ఉన్న దాంట్లో మనం రుచిగా ఎలా చేయాలని చూపిస్తున్నాను. ఇప్పుడైతే నూనె కాగింది చూసారు కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాము. చితక్కొట్టి పెట్టుకున్నాను, వేస్తున్నాను. ఇంకా ఎంత ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక గడ్డ వేసా నేను, ఇంకా కూడా వేసుకోవచ్చు. లేదా ఒలిచి అలా కొంచెం ఘాటు పెట్టి వేసినా ఊరినట్టు బాగుంటాయి. తర్వాత ఇద్దండి పోపు దినుసులు, మినప్పప్పు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసాను. కరివేపాకు లేదు, కొంచెం వాడినట్టుంది, అందుకే వేయలేదు. ఇప్పుడు ఈ నూనెని మనం ఆ గిన్నెలోకి కొంచెం వేగిన తర్వాత వేసేసుకోవడమే, చాలా బాగుంటుంది.
ఇదిగోండి, వేగిపోయింది. ఇప్పుడు ఇలాగే నేను దీంట్లోకి వంచేస్తాను వేడివేడిగా. ఇప్పుడు నేను ఇలా వేసేస్తున్నాను. చూసారు కదా, ఇది ఇట్లాగే కొంచెం ఒక 1 అవర్ పక్కన పెట్టేసామంటే బాగా మెత్తగా బాగా అయిపోతుంది. ఇలాగే పెట్టేస్తాను పక్కన. ఒక 1 అవర్ తర్వాత మనకి పచ్చడి రెడీ అయిపోతుంది, తొక్కుడు పచ్చడి. అంటే ఇది మామూలుగా మన ప్రాసెస్ ఇది కాదు, మనం చక్కగా రోల్లో దంచుకొని చేసుకోవాలి తొక్కుడు పచ్చడి అంటే. కాకపోతే ఏమీ లేనప్పుడు కూడా, ఏ వస్తువు లేనప్పుడు, రోళ్ళు లేనప్పుడు కూడా చక్కగా మనం తొక్కుడు పచ్చడి ఎలా చేసుకోవచ్చు అనేది నేను చూపించాను. సో మీరు కూడా ఎవరైనా ఇలాంటి బాధపడుతూ ఉంటే రోళ్ళు అవి లేకుండా ఇలా చేసుకుని ట్రై చేయండి. బాండల్లో అయినా ముద్దకాంత దంచుకోవచ్చు, చక్కగా వస్తుంది. ఓకే అండి, ఇప్పుడైతే తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పచ్చడి ఎక్కువైంది. అన్నం అయితే వేడిగా ఉంది, చాలా వేడిగా. చూసారు కదా ఎంత బాగుంటుందంటే, మీరు చక్కగా రోల్లో దంచినట్టే ఉంటుంది, నో ప్రాబ్లం. చక్కగా ఇలా చేసుకోవచ్చు, రోలే కావాలని ఏం లేదు. చూడండి, ఇదిగోండి మీకు కూడా ఒక ముద్ద. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. సో ఇలా మీరు కూడా ట్రై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.